అందరికీ నమస్కారం. నేటి విజయనగరం వార్తలకు స్వాగతం. విద్యుత్ ఛార్జీల పెంపుపై నిరసన హోరు. ఎక్కడ కుప్పలు అక్కడే. పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలి. క్షయవ్యాధిపై అప్రమత్తం. సీసీ కెమెరాలతో భద్రత. టూ టౌన్ పరిధిలోని 38 సీసీ కెమెరాలతో కమాండ్ కంట్రోల్కు అనుసంధానం. మరో 60 సీసీ కెమెరాలతో అనుసంధానానికి చర్యలు. కమాండ్ కంట్రోల్ని ప్రారంభించిన ఎస్పీ వకుల్ జిందాల్ గారు. అదుపులో అతిసారం. గుంకలాంలో వైద్య శిబిరం. గ్రామంలో పర్యటించిన ఎంపీపీ మామిడి. బహిరంగ మల విసర్జన రహిత జిల్లాగా తీర్చిదిద్దుకుందాం. పాలకులారా అన్నదాత గోడు పట్టదా? అధికారుల సహకారం తప్పనిసరి. ఇప్పుడు విషయంలోకి వెళ్దామండి. పాలకులారా అన్నదాత గోడు పట్టదా? గుర్రపు డెక్కతో మూసుకుపోతున్న సాయన్న ఛానల్ ఆధునీకరణపై దృష్టి సారించని అధికారులు. ముంపుతో ఖరీఫ్ పంట నష్టపోయిన రైతులు. రబీలో కూడా నీట మునిగిన పంట. ఒకప్పుడు పచ్చని పంట పొలాలతో అలరారిన ప్రాంతం సాయన్నగడ్డ పరివాహక ప్రాంతం. కాలక్రమంలో సాయన్న ఛానల్ పరిధిలో వ్యవసాయం చేయాలంటే రైతుకు సాహసంగా మారింది. అయినప్పటికీ అన్నదాత మాత్రం వ్యవసాయాన్ని విడిచిపెట్టడం లేదు. వివరాల్లోకి వెళితే సాయన్న ఛానల్ మండలంలోని మాధవరాయపురం నుంచి వాల్తేరు వరకు ప్రవహిస్తోంది. ఈ ఛానల్లో గుర్రపుడెక్క, తూడికాడ, రెల్లి బలంగా పెరగడంతో నీరు కిందకు ప్రవహించడం కష్టంగా మారడంతో తన ప్రవాహ దిశను మార్చుకుని పచ్చని పంట పొలాల వైపు సాగుతోంది. దీంతో బోరాడపేట, హంజరాం, రామరాయపురం, శాలిపేట, మల్లీపేట తదితర గ్రామాల్లో రైతులు తమ పంటలను ప్రతి ఏటా నష్టపోతున్నారు. ఏమాత్రం వర్షం పడినా పంటలు నీట మునుగుతాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎన్ని పద్మావతి, మహిళా రైతు, రామాయపురం ఇచ్చిన స్టేట్మెంటు. ఇటీవల ఎడతెరిపి లేకుండా వర్షం కురవడంతో అపరాలు నీట మునిగాయి. వాటితో పాటు పండించిన వరిని పొలంలోనే కుప్పలుగా పెట్టడంతో కుప్పలు కూడా తడిసిపోయి నష్టపోతున్నాం. సాయన్న ఛానల్ ఆధునీకరణ చేస్తే తప్ప మా ప్రాంతానికి ఈ సమస్య తప్పదు. ఇదండి విద్యుత్ ఛార్జీల పెంపుపై నిరసన కార్యక్రమం. విజయనగరం, నెల్లిమర్ల, భోగాపురం మండలాల్లో వైఎస్ఆర్సీపీ పోరుబాట. ప్రజల గొంతుక వినిపించిన నేతలు. ఛార్జీల పెంపుపై మండిపడిన మాజీ డిప్యూటీ స్పీకర్ కోలగట్ల వీరభద్రస్వామి. ఎన్నికల సమయంలో విద్యుత్ ఛార్జీలు పెంచబోమని, అవసరమైతే విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని హామీ ఇచ్చిన ప్రస్తుత సీఎం చంద్రబాబు అధికారంలోకి వచ్చాక మాట మార్చి ప్రజలపై ఛార్జీల భారం మోపారని మండిపడ్డారు.
చంద్రబాబు డౌన్ డౌన్ అంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. ఈ సందర్భంగా కోలగట్ల మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం అమలు చేసిన ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ పథకాన్ని కూటమి ప్రభుత్వం ఎత్తేసిందన్నారు. 6 నెలల్లో ఇంధన సర్దుబాటు పేరుతో 1564 కోట్ల భారం వేసిందన్నారు. విద్యుత్ ఛార్జీలను తగ్గించాలంటూ ఏపీ ఈపీడీసీఎల్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఓవైపు నిత్యావసర ధరల పెంపు, మరోవైపు విద్యుత్ ఛార్జీల బాధలతో ఇబ్బందులు పడుతున్న ప్రజలు ఇబ్బందులు పెడుతున్న పాలన మాకొద్దంటూ జనం నినదించారు. వైఎస్ఆర్సీపీ తలపెట్టిన పోరుబాటులో భాగస్వామ్యులు అయ్యారు. ఎక్కడ కుప్పలు అక్కడే. గడిచిన వారం రోజులుగా కురిసిన వర్షాలకు పొలాల్లో వరి కుప్పలు ఎక్కడికక్కడే ఉండిపోయాయి. రైతులు ఇబ్బంది పడుతున్నారు. తుఫాన్ తాకిడికి పాడైపోయిందని వాపోతున్నారు. ఎండలు కాస్తే నూర్పులు చేపట్టడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నట్లు రైతులు తెలుపుతున్నారు. రహదారి పనులు పునఃప్రారంభమయ్యేనా? నెల్లిమర్ల రణస్థలం ప్రధాన రహదారిలో సతివాడ నెల్లిమర్ల వరకు రహదారి విస్తరణ పనులు అర్ధాంతరంగా నిలిచిపోయాయి. గత ప్రభుత్వంలో కొనసాగినటువంటివి ఈ ప్రభుత్వంలో ఆగిపోయాయి. సుమారు 10 కిలోమీటర్ల మేర రహదారిని విస్తరించిన గత ప్రభుత్వం ఆ నిధులతో సుమారు 8 మినీ కల్వర్ట్ల నిర్మాణాలు కూడా పూర్తి చేసింది. క్షయవ్యాధిపై అప్రమత్తం. క్షయవ్యాధిపై అప్రమత్తంగా ఉండాలని జిల్లా టీబీ నివారణ ప్రత్యేక అధికారి డాక్టర్ వసుంధర అన్నారు. ఈ సందర్భంగా రికార్డులు పరిశీలించి టీబీ వ్యాధిగ్రస్తులకు అందుతున్న సేవలపై ఆరా తీశారు. సీసీ కెమెరాలతో భద్రత. పోలీస్ స్టేషన్ పరిధిలోని సీసీ కెమెరాలను కమాండ్ కంట్రోల్ విభాగంతో అనుసంధానం చేసుకొని నిత్యం పర్యవేక్షించడం అభినందనీయమని ఎస్పీ వకుల్ జిందాల్ గారు అన్నారు. అదుపులో అతిసారం. మండలంలోని గుంకలాం గ్రామానికి చెందిన కొంతమంది కొద్ది రోజులుగా అతిసారంతో బాధపడుతున్నారు. విషయం తెలుసుకున్నటువంటి మామిడి అప్పలనాయుడు గారు శుక్రవారం గ్రామంలో పర్యటించారు. బహిరంగ మల విసర్జన రహిత జిల్లాగా తీర్చిదిద్దుకుందాం. పనసభద్ర గ్రామంలో రక్తహీనత నిర్మూలనపై అవగాహన కల్పిస్తున్న డాక్టర్ శ్యామ్ ప్రసాద్. మక్కువ. బహిరంగ మల విసర్జన లేని ప్రాంతంగా పార్వతీపురం మన్యం జిల్లాను తీర్చిదిద్దుకుందామని కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ అన్నారు. ఇవన్నీ సాక్షిలో నేటి వార్తలు. ప్రజాశక్తిలో వార్తలు చూద్దాం ఇప్పుడు. విద్యారంగ పరిరక్షణే లక్ష్యం. విద్యుత్ ఛార్జీల బాధుడిపై వైసీపీ ఆగ్రహం. నష్టపోయిన రైతులకి పరిహారం ఇవ్వాలి. సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి తమ్మినేని. పరిశుభ్రత పాటించాలి. 1 నుంచి లైఫ్ సర్టిఫికెట్లు సమర్పించాలి. కానిస్టేబుల్ అభ్యర్థులకు 30 నుంచి దేహదారుఢ్య పరీక్షలు.
సదస్సులతో భూ సమస్యలకు పరిష్కారం, కలెక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఐటీఐలో శిక్షణకు దరఖాస్తుల స్వీకరణ. అదండి నేటి వార్తలు. ముఖ్యంగా ఇందులో ట్రూ అప్ ఛార్జీలకు సంబంధించి, అంటే మన విద్యుత్ ఛార్జీలకు సంబంధించి గత ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మేము విద్యుత్ ఛార్జీలు పెంచాం, యాజ్ it ఈజ్గా ఉంచుతామని చెప్పి చెప్పింది. కానీ అధికారంలోకి వచ్చాక విపరీతంగా విద్యుత్ ఛార్జీలు పెంచినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ట్రూ ఛార్జెస్, సర్ఛార్జెస్ పేరుతో ప్రజలపై బాదుడు అనేది మొదలుపెట్టింది. ఇది చాలా అన్యాయం. ప్రజలు ఐక్యంగా లేరు కాబట్టి ఉద్యమించలేనటువంటి పరిస్థితి. పార్టీల్లో కదలిక వచ్చింది. వైసీపీ కానీ సిపిఎం పార్టీ కానీ వీళ్ళు ప్రజల భాగస్వామ్యంతో ఈ పోరాటాలు చేస్తున్నారు. వాళ్ళకి మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ట్రూఅప్ ఛార్జీలు తగ్గించేటంత వరకు ప్రజలు పోరాటం చేయడమే మార్గం, వేరే మార్గం లేదు. ఇకపోతే అతిసారానికి సంబంధించి జిల్లాలో అతిసార వ్యాధులు అనేది సహజంగా వస్తున్నాయి. నీటి కాలుష్యం వల్ల, మరి ఫుడ్ కాలుష్యం వల్ల ఈ అతిసార వ్యాధి అనేది ప్రబలుతోంది. దాన్ని తగ్గించడానికి అధికారులు కృషి చేయాలి. గుర్ల మండలంలోను, గుంకలాంలోను, మరి జమ్మూలోను ఇట్లా వేరు వేరు ప్రదేశాల్లో అతిసారం అనేది ప్రబలుతుంది. అది ప్రబలకుండా అధికారులు తగిన చర్యలు తీసుకోవాలి. Thank you very much. Thank you very much.